అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. విషయానికి వస్తే నిజానికి ఇక్కడి నుంచి మన శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రధానంగా ఉన్న రెండు పార్టీలు, అవతల టీడీపీ, ఇవతల వైఎస్ఆర్సిపి, రెండు పార్టీల అభ్యర్థుల గురించి పూర్తి స్థాయిలో ఎవరు ఏంటి అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ఎవరికి ఓటేయాలనేది మీరు నిర్ణయించుకోండి. మొదట ధర్మం ప్రసాద్ గారి గురించి చెప్తాను. సీనియర్ లీడర్ కాబట్టి, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అయినప్పటికీ ఆయన గురించి పూర్తిగా మీకు చెప్తాను. ఫస్ట్ వీడియోలో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే ఆయనకు ఓటేయండి. ఓటేసి ఆయన గెలిపించి మళ్ళీ అసెంబ్లీకి పంపించండి. ఓకేనా? ఆ తర్వాత గొండు శంకర్ గారి గురించి చెప్తాను. ఆయన చేసింది ఏంటి, ఆయన ఇప్పటివరకు ఏ పదవులు చేశారో, ఆయన చెయ్యాలనుకుంటున్నది ఏంటి, ఆయన అనుకుంటే చేయగలడా అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి, సైకిల్ గుర్తుకేస్తారా ఫ్యాన్కి వేస్తారా అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది అక్కడికి. గొండు శంకర్ గారి విషయానికి వస్తే, గొండు శంకర్ ఆయన ఎంపీటీసీగా 2014 వరకు ఎంపీటీసీగా కంటిన్యూ అయ్యారు. ఆ తర్వాత 2019, 2020 తర్వాత ఆయన సర్పంచ్గా నామినేషన్ వేయటం, 2022లో ఎలక్షన్స్ జరగటం, ఆయన సర్పంచ్గా ఎన్నికవ్వటం, ఆ తర్వాత ఆయన జిల్లా సర్పంచుల అధ్యక్షుడిగా పదవి స్వీకరణ చేయటం, అలాగే ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో అణు అణువు తిరుగుతూ ప్రతి ఇష్యూని పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకుంటూ ఎవరికైనా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి మెడికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఆయన రెస్పాండ్ అవుతూ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ తిరిగి ఉన్నాడు. ఆపరేషన్స్ కూడా చేయించిన రోజులు ఉన్నాయి చాలామందికి. అంటే చాలామంది తెలియదు ఏ విధంగా ఏ డాక్టర్ని అప్రోచ్ అవ్వాలనేది కూడా తెలియదు మన శ్రీకాకుళంలో టౌన్లో ఉన్న వాళ్ళకి. రూరల్ ఏరియా ఎక్కువ కదా మనకి, రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి అంతగా అవగాహన ఉండదు. ఆయన చేసిన చారిటీస్ కానీ లేకపోతే ఆయన ఓపెన్గా ఒకటి చెప్తాను చూడండి అబ్బా, గొండు శంకర్ గారి గురించి. ఆయన నమ్మాడంటే, ఒక మాట ఇచ్చాడంటే 100కు 100% మాట మీద నిలబడతాడు. ఆరునూరైనా ఆయనకున్న ఆస్తి లేకపోతే ఇల్లు అమ్మైనా సరే ఆ మాట నిలబెట్టుకోవడానికి చూస్తాడు. అదేకాక యంగ్స్టర్, నేను దగ్గర నుంచి చూశాను ఆయనని. అంతెందుకంటే నేను ఆయన కొట్లాడినాం కూడా. సో ఒక సో అండ్ సో ఇష్యూ మీద. తర్వాత ఆ ఇష్యూ రెక్టిఫై అవ్వటం, ఆ తర్వాత మళ్ళా నార్మల్ అయిపోవడం అంతా జరిగింది. బట్ ఆయన మైండ్ సెట్, ఆయన ఏజ్ పర్ఫెక్ట్ ఇప్పుడున్న రాజకీయానికి. నాకు అడిగితే ధర్మాన ప్రసాద్ గారి మీద గొండు శంకర్ అనే వ్యక్తికి మనం ఓటేయడం వల్ల లాభం ఏంటంటే, ఇక్కడ ఉన్నోడికి ఇక్కడే ఉపాధి కల్పిస్తారు, ఇక్కడ ఉన్నోడికి ఇక్కడే ఉపాధి కల్పిస్తానని చెప్పి మాటిస్తున్నాడు ఆయన. అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న పథకాల్లో చాలా వరకు పథకాలు కంటిన్యూ అవుతాయి. అవి కాకుండా ఇక్కడ ఈ నియోజకవర్గం అభివృద్ధికి, అంటే శ్రీకాకుళం టౌన్ అభివృద్ధి, టౌన్ని సిటీగా మారుస్తానని చెప్పి మాటిస్తున్నాడు. టౌన్ని సిటీగా మారుస్తానని చెప్పి మాటిస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, టౌన్ని సిటీగా మారిస్తే ఎలా ఉంటుంది? ఇదే శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం టౌను వైజాగ్ సిటీలా తయారైతే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి మీరు. నేను చెప్పడం కాదు, మీ ఊహ వదిలేస్తున్నాను. అదే ఉన్న 5 సంవత్సరంలో నాకు తెలిసినంత వరకు 50 to 60% గట్టిగా కష్టపడితే పని అయ్యిద్ది. ఆయన పని చేస్తానంటున్నాడు, యువకుడు కాబట్టి మనం ఒక అవకాశం ఇద్దాం. లాస్ట్ టైం YCPకి అవకాశం ఇచ్చాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం అందరం కూడాను. ఇప్పుడు TDPకి అవకాశం ఇద్దాం, సైకిల్ గుర్తుకి ఓటేసి గొండు శంకర్ని గెలిపించి చూపిద్దాం ఈ నియోజకవర్గం నుంచి. అలాగే పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి ఓటేసి గెలిపించి చూపిద్దాం. ఆయన పార్లమెంట్కి పంపిద్దాం, పార్లమెంట్లో కొట్లాడతాడు ఆయన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. ఇక్కడ గొండు శంకర్ గారిని అసెంబ్లీకి పంపిద్దాం. శ్రీకాకుళం జిల్లా నుంచి, శ్రీకాకుళం టౌన్ నుంచి ఒక యువకుడు అసెంబ్లీలో అడుగుపెట్టి మన జిల్లా సమస్యల కోసం గలమెత్తితే ఎలా ఉంటుందో ఒకసారి మీ ఊహగా వదిలేస్తున్నాను. ఇక్కడ నుంచి ఎవడో గలమెత్తిన నాయకులు లేకే మన జిల్లాల ఇప్పటికీ మొట్టమొదట అంటే మొదటి స్థానంలో ఉంది వెనకబడిన జిల్లాల్లో. ఇంకా మీ ఊహ వదిలేస్తున్నాను. ఇంకా మీరు వైసీపీయే కావాలి, ఇంకా ధర్మాన ప్రసాద్ గారికి ఓటేస్తారంటే మీ కర్మ, మీకు ఎవడ మిమ్మల్ని ఎవడ మార్చలేడు కూడా. ఇంకా పూర్తి స్థాయిలో మీ శంఖ మీరు నాకడం తప్ప ఇంకొక ఆప్షన్ ఉండదు. ఓటు వేయాలనుకున్న వేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ చూసాం వాళ్ళని, ఆయన రిటైర్మెంట్ ఏజ్లో ఉన్నారు. సో ఒక అవకాశం ఈయనకి ఇద్దాం, ఈయన చేయలేదనుకో దింపేద్దాం. ఆయన 5 సంవత్సరాలు కూడా ఉంచొద్దు, దింపేద్దాం. ఇంక అర్థమవుతుందా? ఆయన అవసరమైతే నేను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నేనే రాజీనామా చేసేస్తాను అంటున్నాడు గొండు శంకర్. అర్థమవుతుందా? ఆలోచించుకోండి మీరే. 100కు 100% ఆయనకు అవకాశం ఇస్తే మన భవిష్యత్తులు మారుతాయి. నేను మీలో ఒకడినే.
నేనేదో శంకర్కి సపోర్ట్ చేయాలనో లేకపోతే ధర్మాన ప్రసాద్ గారిని కించపరచాలనో కాదు. ఆయన 1989 నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ధర్మాన ప్రసాదరావు గారు. ఆయన అనుకుంటే ఈ జిల్లాని ఎంతో కొంత డెవలప్ చేసేవాళ్ళు, అట్లీస్ట్ ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసేవాళ్ళు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ కాన్స్టిట్యున్సీ అలాగే ఉంది, ఏటి మారలేదు ఈ నియోజకవర్గంలో. నేను 2019 నుంచి 2024 వరకు ఈ కాన్స్టిట్యున్సీలో అటు గారా, ఇటుపక్క శ్రీకాకుళం అర్బన్, శ్రీకాకుళం రూరల్ తిరగడం జరిగింది. నేను ఇవన్నీ తిరిగాను కానీ నాకు ఎక్కడా కూడాను శంకుస్థాపన రాళ్ళు తప్ప ఈ అభివృద్ధి అంటే ఒక పలానా ఉపాధి కల్పించే లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం పిల్లలకి, వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం లోన్స్ ఇస్తాం అని చెప్పి ఇలాంటి స్కీమ్స్ ఏవిని కూడా తెప్పించుకోలేకపోయినాడు ఆయన. తెప్పించి ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించలేకపోయినాడు. సో కొత్త తరానికి అవకాశం ఇద్దాం, ఒకే ఒక్క అవకాశం, మళ్ళీ వద్దు, ఒకే అవకాశం. ఆయన చేయలేకపోతే మధ్యలోనే దిగిపోతాను అంటున్నాడు. మనలో ఒకడు సామాన్యుడు, ఒకసారి ఆలోచించుకోండి. సామాన్యుడిని అసెంబ్లీకి పంపిస్తే కింది స్థాయి ప్రజల సమస్యలను ఏ విధంగా గళమెత్తి మాట్లాడతాడు అనేది ఇంత మించి మీకు నేను చెప్పలేను. జై హింద్.